అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం మీకు తెలిసిందే, ఇరాన్ మరియు ఖతర్ మీద క్షిపణుల దాడి జరగడం వల్ల అక్కడి ఎయిర్ బేస్ ఏదైతే ఉండిందో అది బంద్ చేసినారు ఎయిర్పోర్ట్లన్నీ. అదేవిధంగా జస్ట్ 1 అవర్ బిఫోర్ ఇక్కడ కువైట్లో కూడా తాజాగా తాత్కాలికంగా ఎయిర్ బేస్ మొత్తం కూడా బంద్ చేయడం జరిగింది. అంటే విమాన రాకపోకలు ఉండవు ఈ రోజంతా కూడా. రేపు ఎలా ఉంటుంది పరిస్థితి అనేది సరిగ్గా ఎవరికి తెలియదన్నమాట. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. సో ఏదేమైనప్పటికీ ఎవరైతే సోదరులు ఇక్కడి నుంచి ఇండియాకు వెళ్ళడానికి బుక్ చేసుకొని ఉంటారో టికెట్స్, వాళ్ళందరికీ కూడా ఫ్లైట్స్ లేవు కాబట్టి మీరు అధైర్యపడవద్దు, భయపడవద్దు. మీరు ఎక్కడైతే టికెట్ కొన్నారో అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయండి. మీ డబ్బులు మీకు వాపస్ రావడమో లేదా డేట్ మార్చి వాళ్ళు ఇవ్వడమో ఇలాంటివి ఏదో ఒకటి జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఇది ఎన్ని రోజులు ఈ విధంగా ఉంటుంది అనేది పూర్తిగా మనకు వివరాలు తెలియవు. తెలిసిన వెంటనే మీకు నేను వీడియో ద్వారా అందిస్తాను. అప్పటి వరకు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుందాము. Thank you, thank you very much.